ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా రోడ్ల మీద స్వైర విహారం, రోజు కొందరి ఇళ్లలోకి చొరబడి మరీ చంపేస్తున్నారు. విశ్వవిద్యాలయాలకు చొరబడి వైస్ ఛాన్సలర్ల మీద కూడా ఎంత దారుణమైన బూతులు మాట్లాడి దాడి చేస్తున్నారో విశ్వవిద్యాలయాల్లోనే మనం చూస్తూ ఉన్నాం. ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళ ఇళ్ళ మీద, మంత్రులుగా పనిచేసిన వాళ్ళ ఇళ్ళ మీద ఏ స్థాయిలో దాడులు చేస్తున్నారో మనం చూసాం. చివరికి గవర్నర్కి కంప్లైంట్ చేసిన గవర్నర్ గారు కూడా పాపం కనీసం పోలీస్ అధికారులను పిలిచి మాట్లాడే అంత తీరిక కూడా లేకుండా గవర్నర్ గారు కూడా ఉన్నట్టున్నారు. దీని మీద కనీసం ఏమీ స్పందించినట్లు కూడా లేరు కంప్లైంట్ మీద. మళ్ళీ రాత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి గవర్నర్కి నేను విన్నవించుకుంటున్నా, అప్పీల్ చేస్తున్నా, రాజ్యాంగ వ్యవస్థలు విచ్ఛిన్నమైపోతున్నాయి, రాజ్యాంగం ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంది అని చెప్పి మరోసారి ఆయన ట్వీట్ చేశారు. ఇవన్నీ కాదబ్బా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్లకు ఇలా కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్కడికే పరిమితం కాకుండా ఆ పని చేసుకుంటూనే నా మాట విని అంటే నా మాట వీళ్ళకు రీచ్ అయితే మరొక పని చేయాలి వీళ్ళు. ఈ విజువల్స్ అన్నీ తీసుకొని డిల్లీలో మీడియా సమావేశం పెట్టి అక్కడ ఇవన్నీ ప్రదర్శించాలి. ప్రదర్శించి నేషనల్ మీడియా అటెన్షన్కి తీసుకెళ్ళాలి. అది అయిపోయిన తర్వాత నేరుగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేయాలి. అవును, వెళ్ళి డిల్లీలో ప్రెస్ మీట్ పెట్టచ్చు కదా, ఎందుకు ఆ పని చేయట్లేదు? వెళ్ళి డిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి డిస్ప్లే చేయండి వీడియోస్ అన్నీ. పోలీసులు ఏ విధంగా సాక్షులుగా ఉన్నారు, ఏ విధంగా కేంద్ర బలగాలు నిలబడి సినిమా చూసినట్లు చూస్తున్నారు, పట్టుకొని పొడుస్తూ కోస్తూ ఉంటే పొడుస్తూ ఉంటే పోలీసులు నిలబడి ఏ విధంగా ఉన్నారు, నేషనల్ మీడియా అటెన్షన్ కన్నా తీసుకెళ్ళండి. డిల్లీలో మీడియా సమావేశం పెట్టండి, వెళ్ళండి. అంతమంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు, నలుగురు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, వెళ్ళి ఎవరో ఒకరు వెళ్ళండి, మీడియా సమావేశం పెట్టి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళండి. అరే పరిష్కారం లేకుండా ఎట్లా కుదురుతుంది? పరిష్కారం లేకుండా ఎట్లా కుదురుతుంది? అది అయిపోయింది, అట్లే కంటిన్యూ అవుతుంది అనుకోండి. రండి నాయకులందరూ కూడా, జగన్మోహన్ గారు కూడా బయటకు వచ్చి అదే విజయవాడలో డీసీపీ ఆఫీస్ దగ్గరికి ఒక శాంతి ర్యాలీ చేయండి, ఒక ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని చెప్పి ఒక ర్యాలీ చేయండి, రాజకీయాలకు అతీతంగా అందరూ వచ్చి చేయగలపమని చెప్పండి. ఏమో ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రజాస్వామ్యవాది నోరిప్పట్లే, ఉన్నారో పోయారో వీళ్ళు నాకు అర్థం కావట్లే. ఇంత జరుగుతూ ఉంటే ప్రజాస్వామ్యవాది అనేది ఎవరు లేడా? ఎవరు లేరా? ఏం నోరిప్పేకి ఏం రోగం? నోరిప్పేకి ఏం రోగం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ పార్టీ నాయకులైనా రావాలి రోడ్ల మీదకు వచ్చి ఒక నిరసనను వ్యక్తం చేయాలి. రోడ్ల మీదకి రాకపోతే వెళ్ళి డీసీపీ ఆఫీస్ దగ్గరకో లేకపోతే గవర్నర్ ఆఫీస్ దగ్గరకో కూర్చోండి. ఏంది లేదా ఒక ర్యాలీ చేయండి, మీ కార్యకర్తలకు మద్దతుగా ఒక ర్యాలీ చేసుకుంటూ వెళ్ళి డీసీపీకి, అట్లనే ఇంకోసారి గవర్నర్కి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వండి. వెళ్ళి ఢిల్లీలో ఫస్ట్ మీడియా సమావేశం పెట్టండి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళండి. ఇవేమీ చేయకపోతే రోజు కొందరిని చంపేసుకుంటూ పోతూ ఉంటే, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ కార్యకర్తలకు ఏమీ చేయలేదని చెప్పి పాపం వాళ్ళు బాధపడేవాళ్ళు. ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళు కొడుతుంటే చంపుతూ ఉంటే మళ్ళీ ఏదో ఒకటి ఒక ఒత్తిడి తీసుకురాకుండా వ్యవస్థల మీద ట్విట్టర్కే పరిమితం అవుతాయి. ఎట్లయితుంది? నేషనల్ మీడియా అటెన్షన్గా తీసుకెళ్ళాలి కదా. మీరు డిలే చేసే కొద్దీ ఇక్కడ ప్రాణాలు పోతున్నాయి కదా. డిలే చేసే కొద్దీ ఈ గూండాలు, ఈ బేకారిగాళ్ళు, ఈ బిచ్చపు వాళ్ళ చేతిలో ప్రాణాలు పోతలేవు, ఈ చిల్లర మనుషుల చేతిలో. ఏందా దాడులు? మరి వీళ్ళు దానికి సంబంధించిన యాక్షన్స్లోకి దిగాలి, ఈ పనులన్నీ చేయాలి. అధికారంలో ఉన్నప్పుడు కొట్టే తొడ నుంచి వచ్చే శబ్దం ఏమంటారు, ఆ శబ్దానికి ఉన్న పొగరు కాదు చూడాల్సింది. అధికారం లేనప్పుడు తిప్పే మీసంలో నుంచి వచ్చే పౌరుషం ఉంది చూశారు, అది చూపించాలి నాయకుడు అన్న వాళ్ళు. అధికారంలో ఉన్నప్పుడు ఏముందండి, ఎవడైనా కొడతాడు తొడ. అధికారంలో లేనప్పుడు తిప్పాలి మీసాలు గీసాలు ఉంటే. వాళ్ళని చంపుతుంటే కొడుతుంటే రండి, ఏదో ఒకటి చేయండి. ఏ వ్యవస్థ ఢిల్లీలో ఎందుకు వాడుకుంటలేరు మీరు? ఎందుకు మీడియా సమావేశం పెడతలేరు? ఎందుకు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్తలేరు? నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే వెళ్ళండి, ఫిర్యాదు చేయండి. సైలెంట్ ఉంటే ఎట్లా కుదురుతుంది?